Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలాంటి మైదా పిండి కానీ రవ్వ కానీ అటుకులు కానీ ఏమీ లేకుండా పప్పు నానపెట్టకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉండే ఇడ్లీ పిండితోనే టేస్టీగా క్రిస్పీగా ఉండే వడలు ఎలా చేయాలో చూసేద్దాము. చూసారా, ఈ వడలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పైనుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా మనం రెగ్యులర్గా చేసుకునే మినప్పిండి వడల కన్నా భలే టేస్ట్గా ఉంటాయండి. మరి ఈ వడలు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసమని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక 2 కప్పుల ఇడ్లీ పిండి వేసుకోండి. ఇది రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే ఇడ్లీ పిండి. ఆ తర్వాత దీనిలోకి ఒక 3/4 కప్పు వరకు బియ్య పిండి వేసుకోండి. ఈ బియ్య పిండి అనేది ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఏమి ఉండదండి. మీ ఇడ్లీ పిండి గట్టిగా ఉంటే బియ్య పిండి అనేది తక్కువ పడుతుంది. మీ ఇడ్లీ పిండి పల్చగా ఉందనుకోండి, బియ్య పిండి అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. దాన్ని బట్టి మీరు బియ్యపిండి కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా బియ్యపిండి వేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం అంత కరివేపాకు, ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసి వేసుకోండి. మీకు అల్లం పచ్చిమిరపకాయ ఇట్లా ముక్కలుగా ఇష్టం లేకపోతే మిక్సీలో గ్రైండ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. మన ఇడ్లీ పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం చూసి సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా అస్సలు కొంచెం కూడా వాటర్ వేయకుండా మిక్స్ చేసేసుకోవాలి. మన ఇడ్లీ పిండిలో ఉండే వాటరే సరిపోతుంది. ఇది ఏ కన్సిస్టెన్సీలో ఉండాలంటే మనం రెగ్యులర్గా వడలు చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఒకవేళ మీకు పిండి పలచనైనంత అనిపిస్తే ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇంకో 2-3 స్పూన్ల బియ్య పిండిని వేసుకోండి, ఏం పర్వాలేదు. ఆ తర్వాత దీనిలో ఒక పావు చెంచా వరకు వంట సోడా వేసుకుని మరొక్కసారి కింద నుంచి పైకి కలుపుకుంటూ బాగా బీట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా మనం రెడీ చేసుకున్న పిండిని టీ స్ట్రైనర్ సాయంతో కానీ లేదంటే కవర్ మీదైనా మీ చేత్తో అయినా వడల్లాగా ఒత్తుకుని స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ వడలన్నిటినీ చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఈ వడలు అనేవి ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకోండి. ఒక్కసారి ఇట్లా ఇడ్లీ పిండితో వడలు ట్రై చేయండి, అసలు ఇంకెప్పుడు మినప్పిండి వడలైతే చెయ్యరు, అంత టేస్ట్గా ఉంటాయి. కష్టపడకుండా క్విక్గా అయిపోతాయి. ఈ విధంగా ఆయిల్లోంచి సపరేట్ చేసుకున్నాక మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా వడలు వేసేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు ఈ వడల్ని తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ పిండి వడలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారా, చూడటానికి సేమ్ మనం మినప్పప్పుతో చేసిన వడల్లాగానే ఉన్నాయి కదా. మరి ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.